హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ మీకు రెజినేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజినేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో ఈ రీడింగ్ అన్ని రాసుల వారికినండి, అందరూ చూడొచ్చు. మీకు రెజినేట్ అవుతుందా లేదన్నది ఇంపార్టెంట్. అండ్ మీరు ఎవరి కోసం అయితే చూడాలనుకుంటున్నారో వాళ్ళనైతే ఒకసారి గుర్తు తెచ్చుకోండి రీడింగ్ చూసేటప్పుడు. చెప్పక్కర్లేదు పర్టికులర్గా, because మీరు ఆల్రెడీ చూసే ఇంటెన్షనే అది. సో ఫస్ట్ అసలు మీ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రెసెంట్ మీ రిలేషన్లో ఏం జరుగుతుందన్న చూద్దాం. Under the deck seven of wands. Recent పాస్ట్లో knight of wands, eight of swords and three of wands. Okay, so ఖచ్చితంగా అన్స్టేబుల్ ఎనర్జీ అయితే ఉంది మీ రిలేషన్షిప్లో. ఇద్దరికి కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే వచ్చాయి రీసెంట్ పాస్ట్లో. స్టక్ ఎనర్జీ ఉంది, కమ్యూనికేషన్ బ్లాకేజ్ ఉంది. ఒకవేళ మీరు ఇద్దరు కమ్యూనికేషన్లో ఉన్నారు అంటే ఆ కమ్యూనికేషన్ ఆన్ అండ్ ఆఫ్ మాత్రమే, because eight of swords energy. And three of wands అంటే లైక్ చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, like different cities, states ఆ కంట్రీస్. బట్ ఇక్కడ ఒక పర్సన్ రిలేషన్షిప్లోకి రావడం, వెళ్ళడం, రావడం, వెళ్ళడం, క్లారిటీ అన్నది లేదు. సో ఇంకొక పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఇదేం రిలేషన్షిప్, ఇలాంటి రిలేషన్షిప్ అయితే నాకు వద్దు అనే ఒక ఇంటెన్షన్ అయితే నాకు కనిపిస్తుంది. బట్ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి, కమ్యూనికేషన్ బ్లాకేజ్ అయితే ఉంది. అండ్ ఇద్దరిలో ఒక పర్సన్ అయితే ప్లేయర్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. అండ్ ప్రెజెంట్ వచ్చేసి the hermit, king of cups and five of swords and seven of wands. ఇద్దరి మధ్య ఇష్టం ఉంది, okay, king of cups, but దానికి మించి కంప్లైంట్స్ ఉన్నాయి, దానికి మించి ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి. నా పాయింట్ రైట్ అంటే నా point right, because five of swords and seven of wands. So seven of wands అంటే డిఫెన్సివ్ ఎనర్జీ. సో మీరు ఏదన్నా మీ పర్సన్ తీసుకోవట్లేదు, మీ పర్సన్ ఏదన్నా మీరు తీసుకోవట్లేదు. చాలా చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే కనిపిస్తున్నాయి. సో మీరిద్దరూ మీ రిలేషన్షిప్ కన్నా ఆర్గ్యుమెంట్స్కి ఎక్కువ వాల్యూ ఇస్తున్నట్టయితే నాకు కనిపిస్తుంది. సో రైట్ నో అయితే అగైన్ సేమ్ సమ్ సైలెన్స్, అప్పుడప్పుడు మాట్లాడుకోవడం, ఎక్కువ సైలెన్స్ పాటించడం మీ ఇద్దరి మధ్య అన్నది నాకు కనిపిస్తుంది. అగైన్ మీరు పాస్ట్లో జరిగిన దాని గురించి ఎక్కువగా వాదించుకోవడం, దాని గురించే మళ్ళీ మళ్ళీ ఒకరినొకరు అనుకోవడం వల్ల ఈ గ్యాప్, ఈ కమ్యూనికేషన్ గ్యాప్ అన్నది. ఇష్టం ఉన్నా సరే మీరు పాస్ట్ని ఎక్కువగా తలుచుకోవడం వల్ల ప్రజెంట్లో కూడా అదే సిచ్యువేషన్స్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే నాకొద్దు ఈ రిలేషన్షిప్, నాకొద్దు అన్నట్టయితే బిహేవ్ చేస్తున్నారు. Eight of cups. So ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, air sign or Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్, మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి కానీ, ఎస్పెషల్లీ virgo ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు. అసలు ఇలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటనేవి చూద్దాం. Under the deck two of swords, Empress, two of pentacles, death, queen of wands, two of cups, four of wands. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్. సో ఖచ్చితంగా మీ పర్సన్ ఇక్కడ జగులు అవుతున్నారు, because two of pentacles under the deck two of swords. తనకి ఏ డెసిషన్ తీసుకోవాలన్నది క్లారిటీ లేదు. Empress and death. But తను ఏం ఆలోచిస్తున్నారంటే మీకు చాలా మొండితనం ఎక్కువ, మీరు అనుకున్నది ఎప్పుడూ అవ్వాలి, మీరు అసలు కాంప్రమైజ్ అవ్వరు, మీరు చాలా స్ట్రబన్ అని అయితే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా న్యూ బిగినింగ్, న్యూ ఎనర్జీ గురించి అయితే ఆలోచిస్తున్నారు, because death card అంటే new beginning, new start. But తనంత కాన్ఫిడెంట్గా అయితే లేరు, తను తీసుకున్న డెసిషన్ కరెక్టా కాదా, because right no మీ ఇద్దరి మధ్య ఒక సైలెన్స్, ఒక సైలెంట్ వార్ అయితే నడుస్తుంది. సో దాన్ని ఎండ్ చేద్దాం, మాట్లాడదాం, రీయూనియన్కి కావాలి అనే ఒక ఇంటెన్షన్ అయితే స్ట్రాంగ్గా ఉంది. బట్ తీసుకుంటారా లేదా అన్నది చూద్దాం. ఇంటెన్షన్స్ వచ్చేసి queen of wands, two of cups and four of wands. So మీరంటే ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది, ఖచ్చితంగా మ్యారేజ్ వరకు కూడా థింక్ చేశారు. మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఖచ్చితంగా మిమ్మల్ని వదులుకోవాలనేది థాట్ అయితే లేదు, because మీరు already married. Maybe right now ఇప్పుడున్న గొడవలతో తను ముందు స్టెప్ వెయ్యాలా లేదని ఆలోచిస్తున్నారు. బట్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా మ్యారేజ్ వరకు కూడా మిమ్మల్ని ఊహించుకోవడం అయితే జరిగింది మీ పర్సన్. బట్ ఇప్పుడు ఒక స్టెప్ దగ్గర స్టక్ అయిపోయారు. అంటే నేను చేస్తుంది కరెక్టేనా, మేము హ్యాపీగా ఉంటామా, హ్యాపీగా ఉండగలమా, రిలేషన్షిప్ మేము మ్యారేజ్ చేసుకుంటే కలిసి ఉంటామా, ఉండగలమా, ఇలాంటి థాట్స్ అన్నీ మీ పర్సన్కి వస్తున్నాయి. అందుకే టూ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ.
సో తను ఏ డెసిషన్ తీసుకోవాలో తన క్లారిటీ లేదు. సో క్రాస్ రోడ్స్లో ఉన్నారు మీ పర్సన్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో ఒక క్రాస్ రోడ్స్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. బట్ తనకి మీరు కావాలి అని ఒక ఇంటెన్షన్ అయితే ఇంకా ఉంది. తను ఇంకా ఏమీ మూవ్ ఆన్ అయిపోవడం అలాంటివి ఏం జరగలేదు. మేబీ మీలో చాలామంది అప్పుడప్పుడు కూడా మాట్లాడుకుంటూ ఉండొచ్చు. కంప్లీట్గా రిలేషన్ అయితే నాకు ఇక్కడ బ్రేకప్ అయిపోయినట్టయితే కనిపించట్లేదు. బట్ ఆన్ అండ్ ఆఫ్ మాట్లాడుతున్న రిలేషన్షిప్లో క్లారిటీ లేదు. సో క్లారిటీ లేకపోవడం వల్ల ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ పెరుగుతుంది. సో మీ పర్సన్కి ఫస్ట్ క్లారిటీ రావాలి. సో రైట్ నో అయితే తన క్లారిటీ లేరు, బట్ మీరంటే చాలా పాజిటివ్ ఒపీనియన్ ఉంది. ఖచ్చితంగా మ్యారేజ్ వరకు కూడా థింక్ చేస్తున్నారు. సో మీ ఫీలింగ్స్ ఏంటన్నో చూద్దాం, మీ ఇంటెన్షన్స్ ఏంటన్నవి. Under the deck the tower. Me current feelings చూద్దాం. Under the deck the tower. ఖచ్చితంగా మీరు కూడా ఎమోషనలీ చాలా లో ఫీల్ అవుతున్నారు ఎవరైతే వీడియో చూస్తున్నారో. Because ఈ రిలేషన్షిప్లో ఒక్కొక్కసారి ఒక్కోలా ఉంటుంది, ఒక్కొక్కసారి బాగుంది అనే అనేటప్పటికే మళ్ళీ ఇష్యూస్ రావడం. సో ఇవన్నీ మిమ్మల్ని ఎమోషనల్లీ చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి. అండ్ మీ ఫీలింగ్స్ వచ్చేసి the fool, eight of cups and wheel of fortune. మీరు కూడా ఒక్కొక్కసారి రిలేషన్షిప్ నాకు ఎందుకు, నాకు అవసరమా, నేను ఎమోషనల్లీ చాలా డ్రైన్ అయిపోతున్నాను, నాకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ నాకు ఇవ్వట్లేదు, వాకౌట్ చేసేద్దామన్న ఫీలింగ్ అయితే మీకు వస్తుంది. బట్ మీరు ఎమోషనల్లీ తను కనెక్ట్ అయిపోయి ఉండడం వల్ల ఓకే మారుతారేమో, మళ్ళీ మా ఇద్దరి మధ్య ఒక న్యూ స్టార్ట్ వస్తుందేమో, తను చేంజ్ అవుతారేమో అని ఒక విషయంలో మీరు ఆగిపోతున్నారు. అండ్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, మీరు చాలా పేషెన్సీగా మీ రిలేషన్షిప్లో చేంజ్ వస్తుందని, పాజిటివ్ చేంజ్ వస్తుందని వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ మేబీ మీలో చాలామందికి వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి, బట్ మీరు ఏమీ పట్టించుకోకుండా ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. బట్ మీకు అప్పుడప్పుడు అయితే చాలా ఎక్కువగా అనిపిస్తుంది, నాకు వద్దు ఈ రిలేషన్షిప్, ఈ రిలేషన్షిప్ నుంచి నేను దూరంగా వెళ్ళిపోవాలి అనే ఒక థాట్ అయితే మీకు చాలా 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 బలంగా ఉంది. And me intentions page of swords, knight of cups and chariot. But ఆ డెసిషన్ అనుకోవడం వేరు, బట్ మీరు అది పాటించలేకపోతున్నారు. వద్దు అనుకునేది చాలా స్ట్రాంగ్గా అనుకుంటున్నారు, బట్ మీరు ఉండలేకపోతున్నారు. Because ఎప్పుడైతే నాకు ఆ రిలేషన్షిప్ లేదా ఆ పర్సన్ వద్దు అనుకుంటారో మీ థాట్స్ని మీరు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు, డిప్రెషన్, ఓవర్ థింకింగ్. సో అందుకే ఇక్కడ మీరు let go చేయలేకపోతున్నారు. మళ్ళీ మీరే కమ్యూనికేట్ చేయడం, మళ్ళీ మీరే మాట్లాడడం, లేదా చాలా స్లో మూవింగ్గా let go చేయాలన్నా మీరు అనుకున్నంత ఫాస్ట్గా చేయలేకపోవడం, తన స్పై చేయడం ఆన్లైన్లో, ఎప్పుడు వస్తున్నారు ఎప్పుడు వెళ్తున్నారు. సో మీరు కూడా ఒక రకమైన కన్ఫ్యూజన్ స్టేట్లోనే ఉన్నారు. బట్ మీకు క్లారిటీ ఎక్కువ ఉంది, మీ పర్సన్కి ఇంత క్లారిటీ అయితే లేదు. అగైన్ మీరు ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉన్నారు. మీరు ఏదైనా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు లాజికల్గా తీసుకోవాలి. బట్ మీరు ఇప్పుడు ఎమోషనల్గా ఉన్నారు కాబట్టి ఇక్కడ డెసిషన్ తీసుకోవడం కష్టమవుతుంది. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు, water sign especially Cancer. So ఫర్దర్గా అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా, తీసుకుంటే ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. మీ person further action. Ace of Wands, Page of Cups, Queen of Cups, under the deck, Ten of Swords. Definitely further action communication. ఎవరైతే మీ పర్సన్ మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తారా లేదా అని ఎదురు చూస్తూ ఉంటారో, ఒకవేళ మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే అపాలజీ కూడా చెప్పే అవకాశం కనిపిస్తుంది. ఖచ్చితంగా మీ పర్సన్ వెరీ వెరీ సూన్ తన ఫీలింగ్స్ని కూడా ఎక్స్ప్రెస్ చేయాలని అయితే అనుకుంటున్నారు. సో నెక్స్ట్ యాక్షన్ అయితే కనిపిస్తుంది ఇక్కడ ఏస్ ఆఫ్ వాండ్స్. Because తనకైతే ఈ రిలేషన్షిప్ కావాలి అని అయితే ఫిక్స్ అయ్యారు. Because మీరు లేకుండా తన లైఫ్ ఎలా ఉంటుందో తను చూసారు కాబట్టి అది చాలా కష్టం. సో ఖచ్చితంగా నాకు నా పర్సన్ కావాలి. సో వెరీ వెరీ సూన్ మీ పర్సన్ మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తారు. మీరు ఒకవేళ మీరు మీ పర్సన్ కమ్యూనికేషన్ కోసమే వెయిట్ చేస్తూ ఉంటే సూన్ మీకు కమ్యూనికేషన్ అయితే వస్తుంది. సో రిలేషన్షిప్ అవుట్కమ్ చూద్దాం. Page of Pentacles, Ten of Cups, Ace of Swords and Ace of Pentacles. ఖచ్చితంగా కమ్యూనికేషన్ గురించి టాక్స్ అయితే నడుస్తాయి. ఫ్యామిలీ సిచ్యువేషన్ గురించి డిస్ డిస్కస్ చేసుకుంటారు. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడ్ ఖచ్చితంగా మీ కిడ్స్ కోసం, మీ ఫ్యామిలీ కోసం మీరు మళ్ళీ కలుస్తారు, ఒక క్లారిటీతో ఉంటారు. అండ్ ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకువెళ్ళాలి. ఒకవేళ ఆల్రెడీ రిలేషన్లో ఉంటే ఎంగేజ్మెంట్, ఎంగేజ్మెంట్ అంటే మ్యారేజ్. సో క్లారిఫై చేద్దాం cards. Page of Pentacles is clarified by the Tower, Seven of Cups and Magician. So ఇక్కడ రైట్ now మీ రిలేషన్షిప్లో ఫౌండేషన్ అనేది అంత స్ట్రాంగ్గా లేదండి. Because మీకు ఎక్కువ గొడవలు అవ్వడం, కలిసి ఉన్న తక్కువ బట్ ఎక్కువ డిస్టర్బెన్సెస్, దానివల్ల మీ రిలేషన్షిప్ ఏదైనా చిన్న డిస్టర్బెన్స్ వస్తే మొత్తం కొలాప్స్ అయిపోయినట్టు అయిపోతుంది. ఫస్ట్ మీరు ఈ రిలేషన్షిప్ కావాలంటే కన్ఫ్యూజన్ స్టేట్లోంచి బయటకు రావాలి. రిలేషన్షిప్ గురించి స్ట్రాంగ్గా స్టాండ్ తీసుకుని మీరు వర్క్ చేయడం అయితే స్టార్ట్ చేయాలి. మీరు మీ పర్సన్ కోసం ఎక్కువ తెలుసుకోవడం, తను మీకోసం ఎక్కువ తెలుసుకోవడం, ఇద్దరు ఏదైనా ఏం జరిగినా ఒకలాగే ఉంటాము అనే ఒక ఇంటెన్షన్తో మీరు ఉన్నట్టయితే ఖచ్చితంగా రిలేషన్షిప్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. అండ్ మెజిషియన్, సో ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో సో మీరు చేసేది ఒకసారి మైండ్లో పెట్టుకుని అదే చేయండి. మీరు పది నిమిషాలు పాజిటివ్, ఇరవై నిమిషాలు నెగిటివ్ చేస్తే మీరు నెగిటివ్ని అట్రాక్ట్ చేస్తారు. సో మీ లైఫ్లో ఏదైతే మీ రిలేషన్షిప్లో జరుగుతుందో అది మీరు ఇద్దరు అట్రాక్ట్ చేస్తుంది మెజిషియన్ అంటే. చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీ ఉంది, ఫౌండేషన్ అనేది క్లారిటీగా లేదు. సో దీని మీద మీరు ఫస్ట్ వర్క్ చేస్తేనే మీ రిలేషన్షిప్ అనేది ఫర్దర్గా ముందుకు వెళ్తుంది. సో యూనివర్స్ గైడెన్స్ చూద్దాం regarding this relationship. Strength, three of cups, eight of pentacles and two of wands. So ఇద్దరు కలిసి టైం స్పెండ్ చేయండి అండ్ రిలేషన్షిప్ని స్ట్రాంగ్గా చేసుకోండి. అట్ the same time మీరు కూడా ఇండివిజువల్గా చాలా స్ట్రాంగ్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. అండ్ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, ఖచ్చితంగా ఇప్పుడు మీ రిలేషన్షిప్ మీద మీరు ఫోకస్ చేయాల్సిన టైం ఇది. సో ఇద్దరు టైం ఇచ్చుకొని రిలేషన్షిప్ మీద ఫోకస్ చేయగలిగితే తప్ప చేయగలిగితే తప్ప ఈ రిలేషన్షిప్ చేంజెస్ రావు. సో మీరు అలా చేస్తే ఖచ్చితంగా రిలేషన్షిప్లో చాలా పాజిటివ్ చేంజెస్ వస్తాయి. మీరు అలా చేయకపోతే ఖచ్చితంగా చాలా కష్టం అవుతుంది, మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ రిపీట్ అవుతూ ఉంటుంది మీ రిలేషన్షిప్లో. సో మీరు టైం ఇచ్చి రిలేషన్షిప్ని సీరియస్గా తీసుకుంటే కనుక ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. సో రొమాంటిక్ లవ్ మెసేజెస్ చూద్దాం. Retreat, it's time to disconnect from the world. నేను ఏదైతే చెప్పానో అదే, మీరు కొంచెం ఇద్దరితో ఇద్దరు కలిసి టైం స్పెండ్ చేయాలి, because చేస్తేనే అండర్స్టాండింగ్ అనేది పెరుగుతుంది. Worth waiting for, divine timing is at work in your love life. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా ఇది వర్త్ వెయిటింగ్ ఫర్, అంటే మీరు వెయిట్ చేయడం వల్ల మీకు పాజిటివ్ అవుతుంది. And stay optimistic about your love life. Positive thinking and faith will bring you romance. So me relationship గురించి కానీ మీ పర్సన్ గురించి కానీ ఎప్పుడు పాజిటివ్గానే థింక్ చేయండి, అది మీ రిలేషన్షిప్కి ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. And romantic feelings under the deck, your feelings are real and worth exploring. So మీకు ఏదైతే ఫీలింగ్స్ ఉన్నాయో అవి రియలా కాదా అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో ఖచ్చితంగా అవి real. And having healing family issues, your love life benefits as you forgive your parents. ఎవరైనా సరే మీకు మీ పేరెంట్స్కి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి, సో రిలేషన్షిప్ సరిగ్గా లేదు అంటే, ఒకవేళ మీ పేరెంట్స్ మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టుంటే వాళ్ళని క్షమించడం ద్వారా మీ రిలేషన్షిప్ కూడా హెల్ప్ అవుతుంది. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.